ఇదైతే మా అమ్మోళ్ళ ఇల్లు. మా అమ్మోళ్ళకైతే ఇల్లు లేదు. ఏగో కన్ని కోతులు చూడు, ఎన్ని కోతులు ఉన్నాయో. మా అమ్మోళ్ళకు ఇల్లు లేకున్నా ఎందుకు ఇంద్రమ్మ ఇల్లు వస్తలేదు, లేకుంటే అప్పుడు కేసీఆర్ ఇచ్చిన డబల్ బెడ్రూమ్ ఇల్లు ఎందుకు వస్తలేదు అంటే ల్యాండ్ ఉంది కదా, మూడు ఎకరాల ల్యా మూడు ఎకరాల పైన ల్యాండ్ ఉంది.
Under
మళ్ళీ తర్వాతకి రెండు ట్రాక్టర్లు ఉన్నాయి కాబట్టి ఆధార్ కార్డులా చూపిస్తుంది కదా, గుంట భూమి లేని వాళ్ళకే ఇస్తారు కాబట్టి మాకైతే ఇల్లు లేదు. ఇది కూడా మాది కాదు. ఈ ఇల్లు అయితే అక్కడ ఫారెన్లు ఉంటారనమాట, అమెరికాకు పోయిళ్ళు. అందుకని జస్ట్ కరెంట్ బిల్ కట్టుకొని ఉండడమే. ఇప్పుడైతే మనం ఇంట్లోకి పోదాము. ఈ ఇల్లు రెడ్డిస్ వాళ్ళది. ఇల్లు ఒక దాదాపు ఒక వంద సంవత్సరాలది కావచ్చు ఇల్లు మేబీ. అటు సైడ్ అన్ని ఇల్లులు అన్నీ కూలిపోయినాయి. అటు సైడ్ ఇల్లులు ఇవన్నీ ఉంటాయి కదా, ఒక దాదాపుగా ఒక ఐదారు రూములు ఉంటాయి. ఇది ఒక్క మొత్తం ఈ ఇల్లు మొత్తము దాదాపు ఒక ఐదు ఆరు గుంటలల్లో ఉంటుంది. కాకపోతే ఈ వానకు అంత అయితే కూలింది. ఇగో వెనక మీద ఇట్లా చెక్కలతో ఎట్లా పెట్టిల్లో చూడాలి ఎంత. ఇదంతా వెనకడ వేయించిల్లు. రెడ్డిస్ వాళ్ళ ఇల్లు అంటే కొంచెం ఎట్లుంటారు, మంచిగానే వేయించుకుంటారు కదా. ఈ కట్టెలు కూడా ఇంతవరకు ఇన్ని రోజులు ఉందంటే గ్రేటే.
Caught in the rhythm of
ఇదైతే మా హోమ్ టూరు మొత్తం చూపిస్తా.
Teach me the language
ఇంకో ఇదైతే ఇదైతే నా బెడ్. వీడియోస్లలో బాగా రెడీ అవుతారు కదా, మీ ఇల్లు ఏమో చూడనీకి చిన్నగా ఉందని అయితే అట్లా బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టొద్దు. ఎందుకు అని అంటే నేనైతే jangaon, మాదైతే jangaon, కొంచెం సిటీ లాగా నేనైతే ఉంటా. నాకు ఒక కొంచెం మా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల మా ఆయన మహబూబాబాద్కు ట్రాన్స్ఫర్ అవ్వడం వల్ల నేనైతే అమ్మోళ్ళ ఇంటి దగ్గర ఉంటున్నా. అందుకనే అంటే మంచిగా రెడీ అయినా కూడా ఇల్లు అయితే ఇదే సింపుల్గా.
Dawn paints gold on the mountain's crown, while rivers whisper truths as they flow
ఇదైతే నేను పడుకునే బెడ్. ఇంకా ఇక్కడనే పక్క పొంటే ఛార్జింగ్లు అయితే పెట్టుకుంటాము, ఇది ఫోన్ ఛార్జింగ్లు. next వచ్చేసి ఇగో ఈ ఇవి ఉన్నాయి కదా ఈ తీగలు, ఇవి ఎందుకు గట్టిల్లు అని అంటే ఇప్పుడు వర్షాకాలం కదా, వర్షాకాలం కాబట్టి వర వానొత్తే బట్టలు ఆరేసుకోనికి.
And their songs entwine with the trees that
ఇగో ఇదైతే మా కొడుకు ఉయ్యాల, నాది కూడా అనుకోండి, నేను కూడా ఊగుతా
Each echoing step forest floor
అప్పుడప్పుడు. చీరది చీరతో కడతారు కదా, చీర ఉయ్యాల. ఇగో ఇదైతే మా తమ్ముని బెడ్. ఇగో ఇక్కడైతే మా కొడుకు మా అమ్మ వాళ్ళు అయితే పడు పండుకుంటారు.
opens a world through an ancient
అంటే ఒకటే అంటే ఒకటే పెద్ద రూమ్లో బెడ్రూమ్ ఇదే, కిచెన్ ఇదే, హాల్ ఇదే, అన్నీ ఇవే. ఇప్పుడు పెద్ద సెలబ్రిటీస్ చూపిస్తారు కదా మా వార్డ్రోబ్ my wardrobe అని. ఇగో ఇదైతే మా బీరువా. ఇందులో అయితే ఇక నా బట్టలు ఉంటాయి. ఇక్కడ గాజులు కొన్నే ఉంటాయి. కిందనైతే మా అమ్మ వాళ్ళవి ఉంటాయి. ఇగో ఇక్కడ మూట దేంటిది అనుకుంటున్నా, మా కొడుకు బట్టలు. ఎందుకంటే అంత పెద్ద బట్టలల్లా వీని పెట్టాలంటే అవి చిన్న చిన్నగా ఉంటాయి కదా, దొరికాయని అయితే సపరేట్ అయితే అట్లా పెట్టిన.
నెక్స్ట్ వచ్చేసి ఇగో ఇందులో ఏమైనా సామాను ఉంటే పెట్టుకుంటాము, దువ్వులు లాంటిది. అప్పుడు వాళ్ళు ఆ పటేన్లు ఉన్నప్పుడు వాళ్ళు దేనికి ఉపయోగించాలో మనకైతే తెలియదు. ఇదైతే దూడు లాంటిది అప్పుడు వెనకట. ఇగో ఇట్లా రౌండ్ సర్కిల్ అయితే ఉంటుంది. ఇగో వెనక ఆ రూము ఆ రూమ్ ఉంది, మేము ఎవ్వి యూజ్ చేసుకోము. వెనక కూడా ఇంకా నాలుగైదు రూములు ఉన్నాయి, అవన్నీ కూలిపోయినాయి. ఇగో ఇక్కడ ఇగో ఈ రూమ్ ఉంది, దీన్ని కూడా మంచిగా నీట్గా కడుక్కో అంటే అన్నీ తీసుకొని యూజ్ చేసుకోవచ్చు, కానీ యూజ్ అయితే చేసుకోము. ఇది వాళ్ళ దేవుని రూము. వాళ్ళ దేవుని రూమ్లో నోము, ఎల్లమ్మ దేవుడు అన్నీ ఉన్నాయి ఇక్కడనే. వాళ్ళు అక్కడ అమెరికా పోవడం వల్ల వీళ్ళ దేవుళ్ళు అన్నీ ఇక్కడనే ఉన్నాయి. మరి దేవుడు హన్మకొండలో ఇల్లు ఉంది, ఆడికి తీసుకుపోతారు కావచ్చు, కానీ వాళ్ళ డాడీ చచ్చిపోయి ఏడాది మక్షం ఉండడం వల్ల అయితే తీసుకుపోతలేరు. ఇదైతే నా ఫేవరెట్ ప్లేస్, మీకు తెలుసు కదా, పొయ్యి అంటు పెట్టేది. అందరు ఇప్పుడు సెలబ్రిటీలు చెప్తారు కదా బాల్కనీ ఏరియా అని, ఏదైతే అది. ఇగో ఇక్కడనే ఉంటాయి బాత్రూమ్లు గిన బోళ్ళు తోముకునేటివి అవన్నీ. అక్కడ మా దగ్గర ట్రాక్టర్ ఉంది కాబట్టి ఒకటిసారి ట్రాక్టర్కి అట్లయితే వేసి వచ్చేళ్ళు. ఇప్పుడు ఈ ఇల్లు నలుగురు ముగ్గురు అన్నదమ్ములు. ఇగో ఆ ఇల్లు వాళ్ళదే, పెద్ద ఇల్లు. వాళ్ళ హన్మకొండలో ఇల్లులు ఉన్నాయి. వాళ్ళు ఇక్కడ ఈ ముచ్చట పెట్టుకుంటూ ఉంటే పాలైతే అన్నీ వంగినాయి. నేను చెప్పినా కదా ఒకటే రూమ్లో అన్నీ ఉంటాయి అని, ఒకటే రూమ్లో ఇవన్నీ పాలైతే వంగినాయి. ఇగో ఇది కూడా దూడే, మరి అప్పుడు ఏం పెట్టుకున్నారో మనకు తెలియదు. ఇక ఇది కిచెన్ రూమ్ అనుకోండి, బోళ్ళు బొచ్చలు అన్నీ ఉంటాయి. నెక్స్ట్ ఇగో కూరగాయలు చూడండి, ఇగో కూరగాయలు అన్నీ ఇక్కడ ఫ్రిడ్జ్, మాకు ఆ ఫ్రిడ్జ్ లేదు కాబట్టి, ఫ్రిడ్జ్ అవైలబుల్గా లేదు కాబట్టి కూరగాయలు ఒకటి ఒకటి అన్నీ ఇక్కడ అయితే స్టోర్ చేసుకుంటాము. ఇది కూడా కిటికీ ఉంటుంది. ఇవన్నీ వెనకట దేనికి అంటే ఏ ఏ పర్పస్కి ఎట్లా ఉపయోగించాలో మాకే తెలియదు, కానీ మేమైతే ఒకటే రూమ్లో అయితే ఉంటాము. ఇదంతా చెక్క చెక్కలతో కొట్టిల్లు ఇవన్నీ. ఇగో ఇది కూడా ఇది కూడా మేమైతే బట్టలు ఎండేసుకోనికి ఉపయోగిస్తాం. ఇది చూసిల్లా, మీరు చూసి ఉండరు, వెనకటిది అటుకు అటుకు అంటారు కదా, అయ్యో బా చాలా వీడియోస్లలో అటుకు అటుకు అంటే ఉంటుంది కదా, అటుకు ఇది ఈ నుంచి ఆడదాకా మరి కట్టెలు ఉపయోగించేదో లేకుంటే బెండ్లు అవన్నీ పెట్టుకునేదో తెలియదు, కానీ ఇదైతే ఇది. ఇంకా లోపల కూడా నాలుగైదు రూములు ఉన్నాయి, అవన్నీ అయితే మేము యూజ్ చేసుకోము, మాకు సంబంధం కూడా లేదు. అవన్నీ కూలిపోయినాయి, అంటే ఎవరు వాడకనే కూలిపోయినాయి. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఈ రూమ్ మంచిగానే ఉంటుంది, ఈ దేవుని రూమ్ బాగానే ఉంటుంది, ఈ రూమ్ కూడా బాగానే ఉంటుంది, కానీ ఎవ్వి మేము అయితే ఉపయోగించుకోము. ఓన్లీ ఈ ప్లేస్లోనే మేమైతే ఉంటాం. అంటే ఇది కూడా చాలా పెద్ద ప్లేసే, ఈయనైతే మేమైతే ఉంటాం.
Dawn paints gold on the
ఇగో అదైతే హౌసు. ఇవైతే వెనకటి గోడలు చూడులే మీరే, దాదాపుగా వంద సంవత్సరాలు అవుతుంది కావచ్చు. అప్పుడు మరి ఇక్కడ పందిరేసేది కావచ్చు, అందుకే ఈ రెండు పోల్లు అయితే ఎంటీగా ఉన్నాయి.
అంటే అప్పట్లో ఇదే పెద్ద ఇల్లు ఇక, అంటే వీళ్ళ దృష్టిలో అంటే అప్పట్లో వీళ్ళే పెద్ద ఇల్లు కావచ్చు. జస్ట్ కరెంటు బిల్లు కట్టుకొని అయితే ఈ ఇంట్లో అయితే ఉంటాను. థర్టీ ఇయర్స్ నుంచి మా వాళ్ళు ఇల్లు ఎందుకు కట్టుకుంటలేరు, కిరాయి రూమ్లలో ఎందుకు ఉంటుళ్ళు అంటే ఫస్ట్ అయితే ల్యాండ్ మీద, అంటే కొన్ని డబ్బులు రాగానే ల్యాండ్ మీద ఇన్వెస్ట్ చేసుకున్నారు. ఆ ల్యాండ్ మీద ఇన్వెస్ట్ చేసుకున్నాక ల్యాండ్కు వాటర్ అయితే లేవు. వాటర్ లేకపోతే ఏమైంది అని అంటే మళ్ళీ వాటర్ గురించి బోర్లు వేయడము అట్లా వేయడము, దాదాపు ఒక ఐదారు బోర్లు వేసి మళ్ళీ తర్వాతకి ఒకటి పాస్ అయ్యి ఒకటి ఫెయిల్ అయ్యి ఇవన్నీ డబ్బులన్నీ వృధా చేసుకున్నారు. తర్వాతకి నా కాలేజీ ఫీజు అవన్నీ కట్టిళ్ళు. తర్వాతకి వెను వెంటనే మళ్ళీ తర్వాతకి నా పెళ్ళి, మళ్ళీ నా పెళ్ళి అయినాక మా కొడుకు పుట్టడము, ఇవన్నీ జరిగినాయి. తర్వాతకి మా కొడుకు పుట్టినాక కొంచెం మంచిగా జరిగింది. రెండు రెండు ట్రాక్టర్లు అయితే కొనుక్కున్నారు. ఇప్పుడు వాళ్ళ తిండి వాళ్ళు తింటుండ్రు. ఇప్పటి నుంచి అయితే వాళ్ళు నెక్స్ట్ అయితే ఇల్లు అయితే కట్టుకుంటారు. అది కూడా మీకు వీడియో చూసి చూపిస్తాను. ఈ ఉయ్యాల అప్పుడప్పుడు నేను కూడా ఊగుతా అని చెప్పినా కదా. ఈ హోమ్ టూర్ చేయడానికి రెడీ అయినా అనుకోవద్దు, ఎందుకంటే నేను షాపుకి పోతున్నా, నేను అందుకే రెడీ అయినా. ఇంతే ఇక మామూలుగా సింపుల్ హోమ్ టూర్ అయితే ఇదే. ఎందుకు వీళ్ళకు ఇందిరమ్మ ఇల్లు అవన్నీ ఎందుకు ఇస్తలేరు అని అంటే ఇప్పుడు ఆధార్ కార్డు కొట్టి చూడంగానే మన డీటెయిల్స్, మనకి ఏమేమి ప్రాపర్టీస్ ఉన్నాయి అన్నీ తెలుస్తున్నాయి కదా. అందుకే రెండు ట్రాక్టర్ల రిజిస్ట్రేషన్ వల్ల, మళ్ళీ తర్వాతకి మూడు ఎకరాల పైగా భూమి ఉండడం వల్ల అయితే వీళ్ళకైతే ఇవ్వరు. ఎన్ని రోజులు ఉన్నా కూడా వీళ్ళు కష్టపడి కట్టుకోవాల్సిందే. ఇందిరమ్మ ఇల్లు అయినా కేసీఆర్ వచ్చినా ఇంకే ప్రభుత్వం వచ్చినా కూడా వీళ్ళకైతే ఇల్లు అయితే రాదు. అంతే. మాకు కూడా ఇల్లు లేదు, మాకు కూడా ఇల్లు రాదు. ఎందుకంటే మా ఆయన కూడా గవర్నమెంట్ జాబు, అందుకని మాకు కూడా ఇల్లు రాదు. ఎన్నడున్నా కూడా మేము కష్టపడి కట్టుకోవాల్సిందే. ఇదే అండి సింపుల్ హోమ్ టూర్. మా వీడియోస్ అయితే చాలా మంది చూస్తుళ్ళు, మంచిగా లైక్ చేస్తుళ్ళు, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకా మా ఛానల్ని అయితే ఇంకెక్కువ గ్రోత్ అయితే ఇవ్వండి. Thank you for watching. ఇంకా ఇంకా నెక్స్ట్ ఏం వీడియోస్ చేయాలి అని అయితే చెప్పండి, నేను కంపల్సరీగా ఆ వీడియోస్ అయితే మీకు చేసి చూపిస్తాను.
Under the boughs where the shadows play.